Welcome to three T V. ఈరోజు పొలిటికల్ డిబేట్లో మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయ్యాయి, రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. ఇటు బీజేపీ రెండు స్థానాల్లో గెలిచింది. దీన్ని మనం పొలిటికల్గా ఎలా తీసుకోవాలంటారు?
రాజకీయంగా ఇది చాలా కీలకమైనటువంటి సందర్భం. ఎందుకంటే చాలా కాలం నుంచి ఈ ప్రభుత్వం అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా లోక్సభ ఎన్నికల తర్వాత త్రిముఖ పోటీగా మారిపోయింది. రాష్ట్రంలో ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడము, ప్రధాన ప్రతిపక్ష పాత్రలో బీఆర్ఎస్ అంటే పదేళ్ల నుంచి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పాత్రలోకి మారడం, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ తన స్టేక్స్ పెంచుకుంటూ ఇక్కడ తాను కూడా అధికారానికి పోటీ పడుతున్నట్లుగా ప్రొజెక్ట్ చేసుకుంటూ విజయాలు సాధించి రావడం. అందువల్ల నిజానికి ఈ ముఖ చిత్రం, రాజకీయ ముఖ చిత్రం త్రిముఖ పోరుగా అదే మూడు కూడా ప్రధానమైనటువంటి పార్టీలుగా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానికి తాజాగా జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ని ఒక ఉదాహరణగా చూడాల్సి ఉంటుంది. చాలా ప్రెస్టీజియస్ ఎలక్షన్గానే దీన్ని చెప్పాలి. ఎందుకంటే నార్త్ తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణ అనేది ఇప్పుడు అక్కడ ఈ పట్టభద్రులు అంటే గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీని చూస్తే కనుక అక్కడ సిట్టింగ్ స్థానం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరేళ్ల క్రితం బీఆర్ఎస్ బలంగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్ పార్టీ అక్కడ విజయం సాధించింది. ఇప్పుడు అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉండి బీజేపీకి ఆ సీట్ను కోల్పోవడం అంటే దాని యొక్క ఆ పార్టీ యొక్క బలహీనత బయటపడుతుంది. బీజేపీ ఎంత బలంగా పోటీ చేస్తుంది, ఎంత బలంగా పోటీ పడుతుంది అని తెలుస్తుంది. అందులోని బీఆర్ఎస్ కోణంలో చూసినా కూడా బీఆర్ఎస్కి దక్షిణ తెలంగాణ అంటే ఈ మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ ఈ ప్రాంతాల కంటే కూడా ఉత్తర తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్ చాలా బలమైన పార్టీ. ఉత్తర తెలంగాణ మొదటి నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బీఆర్ఎస్కి చాలా అండనిచ్చినటువంటి ప్రాంతంగా మనం ఈ ఈ కాన్స్టిట్యుయెన్సీ అంటే ఈ ఈ జిల్లాలను చూడాల్సి ఉంటుంది. అటువంటి అప్పుడు అక్కడ అసలు బీఆర్ఎస్ కనిపించకుండా బీజేపీ పట్టు సాధించడం అనేది ఖచ్చితంగా ఇది రాజకీయంగా చాలా ఇంపార్టెంట్ సిగ్నిఫికెన్స్ ఈవెంట్గానే చూడాలి. అందులోని ముఖ్యంగా నలభై రెండు నియోజకవర్గాలకి ఈ అంటే కరీంనగర్, మెదక్, ఆదిలాబాదు ఇవన్నీ అంటే సంగారెడ్డి ఇవన్నిటి ప్రాంతాలకు సంబంధించి చూస్తే కనుక నలభై రెండు నియోజకవర్గాలకు ప్రాధాన్యం వహించేటటువంటి కాన్స్టిట్యున్సీ ముఖ్యంగా ఈ పట్టభద్రుల కాన్స్టిట్యున్సీని చూస్తే కనుక అంటే వన్ థర్డ్ ఆఫ్ అంటే శాంప్లింగ్ అంటే సామాన్యమైనటువంటి జనరల్ ఓటింగ్ కాకపోయినప్పటికీ చదువుకున్నటువంటి వాళ్ళు అంటే శాంప్లింగ్గా నలభై రెండు నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహించేటటువంటి ఒక ప్రాంతాన్ని లో అంటే వన్ థర్డ్ ఆఫ్ the తెలంగాణకి ప్రాతినిధ్యం వహించేటటువంటి ప్రాంతంలో బీజేపీ పట్టు సాధించడం అనేది ఖచ్చితంగా ఆ మారల్ బూస్టప్ ఇచ్చేటటువంటిది. అందులోని కాంగ్రెస్ పార్టీ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. ముఖ్యమంత్రి స్థాయిలో నిజానికి ఎమ్మెల్సీ ఎలక్షన్ చూడరు, అయినా రేవంత్ రెడ్డి మూడు సార్లు పర్యటనలు చేయడము, అందులోని ముగ్గురు మంత్రులు ఈ ప్రాంతం నుంచి ప్రభుత్వంలో ఉన్నారు, నలుగురు మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. తర్వాత ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఈ ప్రాంతం నుంచి కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అందులోని కొంత బీఆర్ఎస్ నుంచి చేరినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు. ఇంత బలమైనటువంటి రాజకీయంగా పట్టున్నటువంటి ప్రాంతం మీద సిట్టింగ్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అయినా కూడా కాంగ్రెస్ కోల్పోవడం అనేది కాంగ్రెస్కి ఇది చాలా రాజకీయంగా పెద్ద దెబ్బ కిందే చూడాలి. బీజేపీ క్లెయిమ్స్ అంటే తాను ఇంకా వచ్చేసానని చెప్పడానికి చాలా బలమైనటువంటి రాజకీయంగా ఆ పార్టీకి, బీజేపీకి చాలా బూస్టప్ ఇచ్చేటటువంటి అవకాశంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఇంకోటి, బీజేపీ గెలుపుకి కాంగ్రెస్ సపోర్ట్ ఉందని చెప్పి బీఆర్ఎస్ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటే?
అది అది కేవలం రాజకీయ విమర్శగానే చెప్పాలి. ఎందుకంటే బీజేపీ గెలవడానికి కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే జాతీయ పార్టీ పరంగా చూస్తే కనుక కాంగ్రెస్ బీజేపీని ప్రతి ఎన్నికలోనూ ఓడించడం అనేది ఆ పార్టీకి చాలా ప్రెస్టీజియస్ ఇష్యూ. అంతేకాకుండా రేవంత్ రెడ్డి మీద కూడా దీని ఎఫెక్ట్ పడుతుంది. అందులోని ఈ ప్రాంతాన్ని చూస్తే కనుక బలమైనటువంటి బీ కాంగ్రెస్కి సంబంధించి ఏడుగురు మంత్రులు ప్రచారం చేశారు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సిట్టింగ్ సీటు కాంగ్రెస్కి సంబంధించి. అందువల్ల కాంగ్రెస్ ఖచ్చితంగా ఆ పట్టు నిలుపుకోవడానికి, బీజేపీ మీద పైచేయి సాధించడానికే ట్రై చేసింది. కానీ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల, ప్రభుత్వం పట్ల కొంత వ్యతిరేకత అనేది వ్యక్తం అవుతుంది అనే దానికి ఇది ఒక సింబల్గా, ఒక సంకేతంగా మనం చూడాలి. అందువల్లే ఈ స్థానం మీద ఖచ్చితంగా నెగ్గింది. అంతేకాకుండా బీఆర్ఎస్ కూడా ఇది దెబ్బ. ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి బలమైనటువంటి రాజకీయ పట్టు ఉన్నటువంటి ప్రాంతంలో తను కనీసం పోటీ చేసేటటువంటి స్థాయికి కూడా వెళ్ళకపోవడం, పోటీ చేయడానికి ఒక రకంగా రాజకీయ బలహీనత. పోటీ చేస్తే ఏమవుతుందో, పోటీ చేస్తే కనుక ఆ సీట్లు అంటే తెచ్చుకోలేకపోతే కనుక పోటీలో ప్రధాన పోటీదారుగా ఉండకపోతే రాజకీయంగా ఇది ఇబ్బంది అవుతుందేమో అనే దానితోటి బీఆర్ఎస్ కనీసం పోటీకే సిద్ధపడకపోవడం అనేది, బీసీలకు ఎవరికైనా సపోర్ట్ చేయండి అని చెప్పడం అనేది ఆ రాజకీయ బలహీనత. ఒక రకంగా చెప్పాలంటే అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ బీజేపీకి పువ్వుల్లో పెట్టి ఈ సీట్ని రాజకీయ అవకాశాలను ఇస్తున్నాయా? బీఆర్ బీజేపీ ప్రతి ఎన్నికలోనూ కూడా ప్రెస్టేజియస్గా తీసుకుంటూ నెగ్గుతామా లేదో తర్వాత విషయం అంటూ పోటీ పడుతుంటే బీఆర్ఎస్ ఏమో పోటీ చేయడానికే వెనకంజ వేయడము, కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ సీట్ను నిలబెట్టుకోలేకపోవడము, ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీకి చేజేతులారా బలాన్ని చేకూరుస్తున్నాయి. ఇప్పుడు రెండు పార్టీలు కూడా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ రెండు కలిపి మూడో పక్షంగా ఉన్నటువంటి బీజేపీని ముందుకు తీసుకొచ్చి ముందు వరుసలో నుంచోబెడుతున్నట్టుగా అధికారాన్ని, అంటే అధికారం అంటే రాజకీయ అవకాశాలని పువ్వుల్లో పెట్టి అందిస్తున్నట్లుగా మనం భావించాల్సి ఉంటుంది.
ప్రతిపక్ష. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో బీజేపీ గెలిచింది. ఈ గెలుపుని చూసుకొని వాళ్ళు నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా మాదే గెలుపు అన్నట్టుగా ఆ శ్రేణుల్లో చర్చ నడుస్తుంది. దీన్ని ఏమంటారు?
ఖచ్చితంగా ఒక రాజకీయ అవకాశాన్ని, ఒక రాజకీయ గెలుపుని మరో గెలుపుకి ప్రాతిపదికగా మొదటి అడుగుగా చూపించడం అనేది ఏ రాజకీయ పార్టీ అయినా చేసేటటువంటి సందర్భమే ఇది. దీన్ని భారతీయ జనతా పార్టీ చాలా అడ్వాంటేజెస్గా మలుచుకుంటుంది.
కాంగ్రెస్ పార్టీని నైతికంగా దెబ్బతీసింది. మరోవైపు బీఆర్ఎస్ కాదు మేమే ప్రధాన పోటీదారులము రేపొద్దున అధికారానికని చెప్తుంది. ముఖ్యంగా రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలమైనటువంటి పార్టీ, బలమైనటువంటి ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలమైనటువంటి స్థానాన్ని అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లోనే తెచ్చుకోలేదు, అంతకుముందు జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దగా విజయం సాధించినటువంటి అవకాశం లేదు. ఇప్పుడు అధికారంలో ఉంది. ఇక్కడ చూస్తే కనుక బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా బీజేపీతో పోటీ పడడానికి కేవలం మూడు నాలుగు స్థానాలు మాత్రమే అధికంగా తెచ్చుకుంటూ ఎంఐఎం స్థా సహకారంతో జిహెచ్ఎంసీని చేజిక్కించుకుంది. కానీ ఇప్పుడు బీజేపీ ఈ గెలుపులు సాధిస్తున్న క్రమంలో జిహెచ్ఎంసీని కొట్టేయాలనేటటువంటి స్థానంతో బలంగా ఉంటుంది. ఇటు కాంగ్రెస్ కానీ అటు బీఆర్ఎస్ కానీ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బలహీనత బలము కూడా ఎంఐఎం. ఇక్కడ హైదరాబాద్ జిహెచ్ఎంసీ మీద పట్టు సాధించాలంటే ఎంఐఎం సహకారం అనేది చాలా కీలకము. ఎంఐఎం ఎవరికి సహకరిస్తుంది? అధికారంలో ఉన్నటువంటి పక్షం వైపు నిలవడం అనేది ఎంఐఎం యొక్క ప్రత్యేకత. ఇప్పుడు కాంగ్రెస్ పక్షానికి సపోర్ట్ చేస్తే బీఆర్ఎస్ మళ్ళీ తాను తగ్గుతూ బీజేపీ నెగ్గడానికి ఏమన్నా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ చూసాము, బీఆర్ఎస్ వెనక్కి వెళ్ళిపోయి బీజేపీ ఒక రకంగా ముందుకు రావడానికి కారణమైంది. ఇప్పుడు కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఎంఐఎం కనుక అటు కాంగ్రెస్ వైపు మొగ్గితే కనుక బీఆర్ఎస్ తన బలహీనతను బయట పెట్టుకుంటూ బీజేపీ మళ్ళీ బలమైనటువంటి శక్తిగా ముందుకు రావడానికి పరోక్షంగా సహకరిస్తుందా, పరోక్షంగా ఉపయోగపడుతుందా అనేది లెక్కలు వేసుకోవాలి. ఒకవేళ జిహెచ్ఎంసీ ఎలక్షన్లోనే కనుక బీజేపీ పట్టు సాధించగలిగితే, అటు కాంగ్రెస్ని కానీ ఎంఐఎంని కానీ ధీటుగా ఎదుర్కొని నిలబడగలిగితే హార్ట్ హైదరాబాదు జిహెచ్ఎంసీ అనేది ఖచ్చితంగా హార్ట్ కింద చెప్పాలి తెలంగాణకి. కోటి పైగా జనాభా ఉండడం, వన్ థర్డ్ ప్రాంతానికి ప్రాతినిధ్యం. ఇప్పటికే వన్ థర్డ్ ప్రాంతంలో ఉండేటటువంటి పట్టభద్రుల నియోజకవర్గంలో అధికార పార్టీని కాదంటూ విజయం సాధించింది. హైదరాబాద్ లాంటి హార్ట్ హార్ట్ తర్వాత ఆర్థిక కేంద్రంలోని రాజధానిలోని బీజేపీ ఒక బలాన్ని సాధించగలిగితే కనుక అటు కేంద్రంలోనే అధికారంలో ఉంది. అందువల్ల కాంగ్రెస్ ఇక్కడ అధికారంలో ఉన్నప్పటికీ కేంద్రం నుంచి కొన్ని ప్రాజెక్టులు తెచ్చుకుంటూ ఖచ్చితంగా అసెంబ్లీ ఎలక్షన్ నాటికి తామే ప్రత్యర్థి అని చాటుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులోని ఎంఐఎం సపోర్ట్ని కాంగ్రెస్కి ఇస్తే కనుక జాతీయవాద కోణం కానీ మతపరమైనటువంటి కోణం కానీ చూపిస్తూ భారతీయ జనతా పార్టీ తన ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ ఒక బలహీనమైనటువంటి స్థితిలో కూడా పడిపోవడం, రాజకీయంగా బలహీనతని చాటుకోవాల్సి ఉంటుంది. మనం చూసాము లోక్సభ ఎన్నికల్లో అటు కాంగ్రెస్ బీజేపీ బల అంటే ప్రధానంగా అంతవరకు అధికారంలో ఉండేటటువంటి పార్టీ బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా సాధించకుండా కాంగ్రెస్ బీజేపీలు రెండు సగం సగం సీట్లు లోక్సభ ఎన్నికల్లో సాధించాయి. ఇక్కడ ప్రాంతీయ పార్టీగా తన బలాన్ని చాటుకోవాల్సినటువంటి బీఆర్ఎస్ వెనకంజ వేసింది. ఇప్పుడు రేపొద్దున్న జిహెచ్ఎంసీ అంటే ప్రధానమైనటువంటి స్థానిక ఎన్నికలకే అత్యంత కీలకమైనటువంటి ఎన్నిక. అటువంటి స్థాయిలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కనుక బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఎంఐఎం కూటమి, కాంగ్రెస్ ఎంఐఎం కాంగ్రెస్ కూటమి కట్టవు కానీ పరోక్షంగా సహకరించుకుంటాయి. బీజేపీ ఆ వాటిని ఎదుర్కొనే పరిస్థితుల్లో బీఆర్ఎస్ వెనకంజ వేస్తే కనుక ఖచ్చితంగా ఇది భారతీయ జనతా పార్టీకి చాలా అడ్వాంటేజెస్ పొజిషన్లోకి మారుతుంది. ఇప్పుడు ఎంఐఎం ఎటువైపు మొగ్గుతుంది, ఎంఐఎం సహకారాన్ని తీసుకోవడంలో కాంగ్రెస్ ఎంత మేరకు విజయం సాధించగలుగుతుంది, బీఆర్ఎస్ పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా ప్రశ్నలుగానే ఉన్నాయి. ఖచ్చితంగా అయితే భారతీయ జనతా పార్టీకి చాలా పొలిటికల్గా ఒక సువర్ణ అవకాశాలు ఎదురు చూస్తున్నట్లుగానే కనిపిస్తుంది. ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అండ్ బీఆర్ఎస్ అప్రమత్తం కాకపోతే కనుక లోక్సభ ఎన్నికల్లో ఎలాగైతే అటు కాంగ్రెస్ని ఇటు బీఆర్ఎస్ని కాదంటూ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ధీటుగా సీట్లు తెచ్చుకుంది. ఇటు నార్త్ తెలంగాణలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అటు ఉపాధ్యాయ కాన్స్టిట్యున్సీని కానీ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీని కానీ రెండింటినీ చేజెక్కించుకున్నటువంటి బీజేపీ మంచి ఊపు మీద కనిపిస్తోంది. ఇక్కడ ఉండేటటువంటి ఈక్వేషన్స్, ఓటర్స్ ఈక్వేషన్స్ కూడా జిహెచ్ఎంసీ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కొంత అడ్వాంటేజ్ పొజిషన్ ఉంటుంది. అందువల్ల ఈ రెండు పార్టీలు, అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్, పరస్పరం ఒకళ్ళొకళ్ళు వేలెత్తి చూపుకుంటూ బలహీనపరుచుకునేటటువంటి క్రమంలో పడితే కనుక బీజేపీ పైచేయి సాధించడానికి రాజకీయంగా చాలా అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి పైమెట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇవి ఎలా ఈ స్ట్రాటజీని వర్కౌట్ చేసుకుంటాయి అనేది మనం చూడాలి. ఎంతవరకు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ను వీక్ చేస్తున్నాము, కాంగ్రెస్ అధికారంలో ఉంది కనుక ఆ స్థానము రాష్ట్ర ప్రభుత్వం పడగొట్టేయాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని రాజకీయంగా వీక్ చేయాలనే కోణంలోనే ఆలోచిస్తుంది తప్ప మరోవైపు చూస్తుంటే కనుక బీజేపీ దూసుకొస్తుంది. ఈ రెండు పార్టీల మధ్యలోనే బీజేపీ ఒక ప్రధానమైనటువంటి పక్షంగా దూసుకొస్తుంది. దానిని అప్రమత్తం కాకపోతే కనుక అటు బీఆర్ఎస్కి నష్టమే, ఇటు కాంగ్రెస్ పార్టీకి నష్టమే. జాతీయ పార్టీ కాంగ్రెస్ అధికారంలో ఉన్న చోట్లలో కూడా బీజేపీకి అడ్వాంటేజ్ ఉంటుంది. అదే ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ అధికారంలో ఉంటే కనుక ప్రాంతీయ అస్తిత్వము, telangana సెంటిమెంటు, ఆత్మాభిమానం, ఇలాంటి కొన్ని కోణాల్లో బీఆర్ఎస్ జాతీయ పార్టీలను ధీటుగా ఎదుర్కోగలుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉంది కనుక ఈ telangana అస్తిత్వము, ఆత్మాభిమానము, ప్రాంతీయవాదము అనేవి పక్కకి వెళ్ళిపోతాయి కనుక జాతీయ ఎజెండాను తీసుకొస్తూ బీజేపీ కాంగ్రెస్ మీద పైచేయి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ కోణంలో మాత్రం ఖచ్చితంగా అటు బీఆర్ఎస్కి అటు కాంగ్రెస్ పార్టీకి ఈ గెలుపు అనేది ఒక హెచ్చరికలాగే చెప్పాలి. ఖచ్చితంగా రేపు ఇరవై ఇరవై ఎనిమిదిలో జరిగేటటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి చాలా అడ్వాంటేజెస్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. జిహెచ్ఎంసీ ఎన్నికలు మాత్రము మొత్తం ఫలితాలను, భవిష్యత్తుని నిర్దేశించేటటువంటి ఎన్నికలుగా నిలవబోతున్నాయి. అందులో రేపు జరగబోయేటటువంటి రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి స్థానిక ఎన్నికలకు కూడా భారతీయ జనతా పార్టీ ఒక ప్రధాన పోటీదారుగా ఈ రెండు పార్టీలతోటి ముందు వరుసలో నిలవడానికి ఈ ఎన్నికలు అనేవి ఒక అవకాశాన్ని ఇచ్చాయని మనం చెప్పుకోవాలి.
మీరు చెప్పే సినారియో బట్టి చూస్తుంటే రేపు వచ్చే స్థానిక ఎలక్షన్స్ అయినా కానీ ఇటు అసెంబ్లీ ఎలక్షన్స్ అయినా కానీ వీళ్ళిద్దరూ ఇటు ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షం, ఇటు అధికారంలో ఉన్న పార్టీలు ఇద్దరు వాళ్ళిద్దరు ఒకళ్ళపై ఒకళ్ళు విరుచుకుపడడం, వాళ్ళపై ఒకళ్ళు సటైర్లు వేసుకోవడం, వీళ్ళ పనిలో వీళ్ళు ఉంటే వీళ్ళు బైపాస్ వేసుకొని బీజేపీ వాళ్ళు పైకి వచ్చేస్తున్నట్టు కనిపిస్తుంది.
ఖచ్చితంగా, ఎందుకంటే ఇటు చాలా నిజానికి ఈ ఎన్నికని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ కానీ లేదంటే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కానీ అధికారంలో ఉన్న పార్టీకి అడ్వాంటేజ్ ఉండాలి. అధికారంలో ఉన్న పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది కనుక తాము పోటీ పడడం అనవసరం అనే కోణంలోనే బీఆర్ఎస్ కూడా వెనకంజ వేసింది. కానీ బీజేపీ దాన్ని తనకు అనుకూలంగా మలుచుకోగలిగింది. అందులోని రేపు జరిగేటటువంటి స్థానిక ఎన్నికల్లో నిజానికి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనేటటువంటి వాతావరణం కాకుండా బీజేపీ ఉంది అనేటటువంటి వాతావరణాన్ని ఈ ఎన్నికలు క్రియేట్ చేశాయి. ఇంకా రేపు జిహెచ్ఎంసీ చాలా అతి కీలకమైనటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీకి ఇప్పటికే బలం ఉంది. అందులోని ఎంఐఎం సపోర్ట్ చేస్తే కనుక ఎజెండాను వ్యతిరేకంగా మార్చుకునేటటువంటి సైద్ధాంతికపరమైనటువంటి ఇష్యూస్ కూడా బీజేపీకి అడ్వాంటేజ్గా మారుతాయి. ఎంఐఎం అనేటటువంటిది అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ ఒక బలహీనమైనటువంటి పార్ట్నర్, పరోక్షమైనటువంటి పార్ట్నర్. ఈ పరోక్షమైనటువంటి పార్ట్నర్ని బహిరంగంగా చూపించడం ద్వారా బీజేపీ చాలా పొలిటికల్ అడ్వాంటేజ్ని సాధిస్తుంది. అందువల్ల ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కానీ లభించేటటువంటి ఫలితాలు ఇరవై ఇరవై ఎనిమిదిలో జరిగేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్ని నిర్దేశిస్తాయి. ఆ మేరకు ప్రతి అవకాశాన్ని, ఒక సవాల్ని అడ్వాంటేజ్గా మలుచుకునేటటువంటి స్ట్రగుల్ నుంచి కూడా ముందుకు వచ్చేటటువంటి అవకాశం బీజేపీ అందిపుచ్చుకుంటుంది. అందులో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కానీ ఇటు ఇప్పటికే ఎన్నికలను చూసాం, ఫలితాల తర్వాత బండి సంజయ్, అరవింద్ వీళ్ళు స్పందిస్తున్న తీరు కానీ, కేంద్ర మంత్రి స్పందిస్తున్నటువంటి తీరు కానీ, అటు కేంద్ర నాయకత్వం ఈ ఎన్నికల ఫలితాన్ని విశ్లేషించుకుంటున్నటువంటి తీరు కానీ కాంగ్రెస్ పార్టీకి అటు బీఆర్ఎస్ పార్టీకి ఒక చెక్ మేట్గా, చెక్ పాయింట్గా ఈ ఎన్నికలను మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ కంపల్సరీ అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి స్టార్ట్ అయింది.
అలర్ట్ అవ్వాలి. అలర్ట్ అవ్వడమే కాదు, వాళ్ళకి రెండిట్లకి ఖచ్చితమైనటువంటి పోటీదారుగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు ఎనిమిది సగం అటు అధికార పార్టీకి ధీటుగా తెచ్చుకుంది. ఇప్పుడేమో చూస్తే కనుక అధికార పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించిన ఎన్నికల్లో పైచేయి సాధించింది.
ఎమ్మెల్సీలో
భవిష్యత్తులో జిహెచ్ఎంసీకి కూడా జిహెచ్ఎంసీలో కూడా భారతీయ జనతా పార్టీ బలాన్ని తక్కువగా అంచనా వేయడానికి అవకాశం లేదు. ఈ అన్నిటి లెక్కలో చూసుకుంటే కనుక ఈ రెండు అలర్ట్ కాకపోతే మనకు కనుక ఇరవై ఇరవై ఎనిమిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఈ రెండింటిని కూడా కా కాదంటూ తోసిరాజు అంటూ పైచేయి సాధించినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే ఏం లేదు.
అవకాశాలు. Thank you sir.